బ్రేకింగ్ చూస్తున్నాం. తన అరెస్ట్ను వ్యతిరేకిస్తూ ఈడీ చర్యలను తప్పుపడుతూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ వెనక్కి తీసుకున్నారు. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అరెస్ట్ను తప్పుపడుతూ అత్యవసర విచారణ కోరుతూ రెండు పిటిషన్లను సుప్రీంకోర్టులో దాఖలు చేశారు కేజ్రీవాల్. కోర్టులో ఈ పిటిషన్లపై విచారణ చేపట్టడానికి కొంత సమయం ముందే ఈ రెండు పిటిషన్లు వెనక్కి తీసుకుంటున్నట్లు కేజ్రీవాల్ తరపు లాయర్లు కోర్టుకు తెలిపారు. అయితే సుప్రీంకోర్టులోని పిటిషన్లను కేజ్రీవాల్ వెనక్కి తీసుకోవడం చర్చనీయాంశమైంది. అరెస్టు ఎటూ జరిగిపోయింది కనుక అరెస్టును సవాల్ చేస్తూ పిటిషన్లు అవసరం అనే భావనలో ఉన్నట్లు తెలుస్తుంది. బెయిల్ పిటిషన్లను మూవ్ మూవ్ చేయాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అరెస్ట్ వ్యవహారాన్ని సవాల్ చేయకుండా బెయిల్ పిటిషన్లు దాఖలు చేయడం ద్వారా త్వరగా బయటకు రావచ్చనే ఉద్దేశంతో ఉన్నట్టు తెలుస్తుంది. కేజ్రీవాల్ నిర్ణయం కీలక పరిణామంగా తెలుస్తుంది. కొన్ని నెలల క్రితం ఏపీ మాజీ సీఎం చంద్రబాబు అరెస్ట్ సమయంలో అరెస్టు సవాల్ చేస్తూ పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో బెయిల్ అనేది చాలా ఆలస్యమైందనే చర్చ దేశవ్యాప్తంగా జరిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ సైతం అలాంటి తప్పు చేయకుండా అరెస్ట్ ఎటు జరిగిపోయింది కనుక బెయిల్ పిటిషన్స్ మూవ్ చేయడం ద్వారా త్వరగా బయటకు రావచ్చు అనే ఉద్దేశంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు సీఎం కేజ్రీవాల్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. కాసేపట్లో కేజ్రీవాల్ ని రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు ఈడీ అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజశేఖరాచార్య అందిస్తారు. రాజశేఖరాచార్య, చెప్పండి, కేజ్రీవాల్ అరెస్టు సంబంధించి పిటిషన్లు ఏవైతే కోర్టుకి ఇచ్చారో ఆ పిటిషన్లు అయితే వెనక్కి తీసుకున్నట్టు తెలిసింది. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి.
Thank you Kiranmayi. Kejriwal arrest చేస్తూ ఈడీ ఈడీ అరెస్ట్ చేసి విచారణ కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేసే చేస్తున్నారనే వార్తలు వస్తున్న వస్తున్న సందర్భంలోనే ఆయన ముందస్తు బెయిల్ కు అప్లై చేయడం జరిగింది. దాంతో పాటు ఆ అప్లై తో పాటు ఆయన అప్లై చేశారు. దాన్ని చేసిన తర్వాత అతను అరెస్ట్ అవ్వడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఈ రోజు మార్నింగ్ అత్యవసర బెంచ్ ఏర్పాటు చేసి ఆయనకు సంబంధించిన బెయిల్ పిటిషన్ పై కూడా విచారణ జరిగింది. దాంతో పాటు విచారణ జరిగింది. అంతేకాదు, సుప్రీంకోర్టు కూడా ఆ బెయిల్ పిటిషన్ కొట్టివేసింది. ఇది కరెక్ట్ గా లేదని చెప్పేసి కొట్టివేసింది. కొట్టివేసిన తర్వాత మళ్ళీ రెండవసారి కూడా కేజ్రీవాల్ పిటిషన్ వేయడం జరిగింది. వేసిన వేసిన కొద్ది గంటల్లోనే ఆయన మళ్ళీ తన పిటిషన్ వెనుకకు తీస్తూ వెనుకకు ఉపసంహరించుకుంటూ కోర్టులో అప్లై చేయడం జరిగింది. నేను వేసిన పిటిషన్లు నాకు ఉపసంహరించుకుంటున్నానని చెప్పేసి ఆయన కోర్టులో అప్పీల్ వేయడం జరిగింది. ఇందుకు కారణం ఏంటంటే ఒక ఈ తనపై వచ్చిన ఆరోపణలు నిరాధారణము, నన్ను అనవసరంగా ఈ కేసులో ఇరికించారని చెప్పేసి ఆ ఎవరైతే పిటిషనర్ ఉంటారో ఆయన క్వాష్ పిటిషన్, ఒక పిటిషన్ వేసే అవకాశం ఉంటుంది. క్వాష్ అంటే రద్దు చేయడం. క్వాష్ పిటిషన్ అనేది ఎవరైనా వేయచ్చు. తనపైన నిరా ఆరోపణలు వచ్చినప్పుడు అవి తప్పు, నన్ను అనవసరంగా ఇరికించారు, నాకు సంబంధం లేదనే యాంగిల్లో పిటిషన్ ఎవరైతే ఉన్నారో ఆయన క్వాష్ పిటిషన్ వేయచ్చు. క్వాష్ పిటిషన్ అనేది రద్దు చేయాలని చెప్పేసి ఒక పిటిషన్ వేయాల్సి ఉంటుంది. సో ఈ పిటిషన్ వేయాలనే ఉద్దేశంతో ఆయన ఇంతకుముందు బెయిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో పిటిషన్ వేశారో దాన్ని తీసి ఉపసంహరించుకోవడం జరిగింది. ఎందుకంటే అది ఉన్న అది ఉన్నప్పుడు ఆ పిటిషన్ ఉన్నప్పుడు రెండో పిటిషన్ ఈ క్వాష్ పిటిషన్ అనేది వేయడానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఈ క్వాష్ పిటిషన్ వేసినప్పుడు కూడా ఒకవేళ బెయిల్ వచ్చిందనుకోండి, ఆ బెయిల్ వస్తే క్వాష్ పిటిషన్ వేసినా కానీ ఉపయోగం లేదు. ఎందుకంటే బెయిల్ వచ్చిందంటే ఆల్రెడీ ఇతను ఆ కేసు ఇన్వాల్వ్ అయి ఉన్నాడని చెప్పేసి సంకేతం వెళ్తుంది. కాబట్టి ఆ బెయిల్ కాకుండా మొత్తం కేసే నాకు సంబంధం లేదు, దాన్ని కొట్టివేయాలని చెప్పేసి కోర్టుకు విన్నవించుకోవాలనే నేపథ్యంలో కేజ్రీవాల్ క్వాష్ పిటిషన్ వేయబోతున్నారని సమాచారం వస్తుంది. అందుకే గతంలో అంటే ఈ గోవాకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఎలాంటి డబ్బులు తీసుకోపోలేదు, లిక్కర్ సంబంధం కూడా నాకు సంబంధం లేదు, ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ కూడా నాకు సంబంధం లేదు, అన్ని పూర్తి ఆధారాలతో ఆయన ఒక క్వాష్ పిటిషన్ వేయబోతున్న సందర్భంగా ఈ పిటిషన్ అని చెప్పొచ్చు కిరణ్ మహేష్.
అయితే రాజశేఖరాచారి, కాసేపట్లో కేజ్రీవాల్ ని రౌస్ అవెన్యూ కోర్టులో విచారించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
తప్పకుండా రౌత్ అవెన్యూస్ లో కూడా ఆ విచారణకు ఆ విచారణ కొనసాగించబోతున్నారు. అందులో భాగంగా మరొక విషయం ఏంటంటే ఆ కవిత మరియు కేజ్రీవాల్ ఒకే పక్క పక్కన కూర్చోబెట్టి ఒకేసారి విచారించే అవకాశం కూడా ఉండబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే గతంలోనే ఈడీ కవితను అరెస్ట్ చేసినప్పుడే ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే దీనికి సంబంధించిన విషయాలు పూర్తి విషయాలు బయటికి రావాలి అంటే ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి కూర్చోబెట్టి అడిగితేనే ఒకరికి ఒకరికి ఏమి దాపరికాలు లేకుండా ఎవరు విషయాలు దాచకుండా అన్ని విషయాలు బయటకు తెలుసుకోవచ్చనే ఉద్దేశంతో కవిత అరెస్ట్ చేసిన సందర్భంలోనే ఈడీని ఈడీ కేజ్రీవాల్ అరెస్ట్ చేసి ఇద్దరిని ఒకేసారి విచారించాలని అప్పుడే ప్లాన్ చేసుకుంది. దానిలో భాగంగానే కవితను ముందు అరెస్ట్ చేసింది. తర్వాత ఆ కేజ్రీవాల్ అరెస్ట్ చేసి ఇప్పుడు ఆ ఏదైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయకుండా వీలు కాకుండా ఈవినింగ్ అరెస్ట్ చేసి ఆయనను సుప్రీంకోర్టు అప్పీల్ అప్పీల్ చేసే విధంగా అవకాశం లేకుండా అతను అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు విచారణ కొనసాగుతుంది. దాంతో పాటు కేజ్రీవాల్ తో పాటు కూడా ఈ రోజు ఈ రోజు కుదరకపోవచ్చు, రేపు కానీ ఎల్లుండి కానీ కవితను కూడా ఒకే ఒకే వేదికపై కూర్చోబెట్టి ఇద్దరిని అడిగే అవకాశం కూడా ఉండబోతుంది Kiranmayi.
Right Rajasekharachari, thank you.